ఏ దేశాలని చూసినా కూడా, అంటే అభివృద్ధి చెందిన దేశాలని చూస్తే కూడా రెండు అంశాల్లో ఆ దేశాలు ముందుంటాయి. ఎందుకు ఆ దేశాలు ముందుకెళ్ళాయి, ఎదిగాయి అంటే, ఒకటి అక్కడ ఆరోగ్య సదుపాయాలు అందరికీ అందుబాటులో ఉంటాయి. రెండు, ఎడ్యుకేషన్, విద్య ఏముంది, ఆ విద్య కూడాను అందరికీ మంచి నాణ్యత కలిగిన విద్య అందరికీ కూడా చేరువలో అందుబాటులో ఉండే ఫెసిలిటీ ఉంటుంది. ఈ రెండు ఉన్న దేశాలు మాత్రమే ప్రపంచంలో ఎదిగాయి అన్నమాట. అంటే ఎందుకంటే ఇప్పుడు మన ఆరోగ్య స్థితిని ఒక్కసారి మీరు ఆలోచిస్తే చాలామంది ఏంటి, ఎవరికో ఏదో ఒక జబ్బు వస్తుంది, అప్పుడు హాస్పిటల్ ఖర్చు పెట్టాలి అని కొద్దో గొప్ప అంత డబ్బుల్ని కూడా పొదుపు చేసుకుంటూ ఉంటారు. కానీ ఫ్యామిలీలో ఏదో ఒక 5 లక్షలో, 3 లక్షలో, 5, 10 లక్షలో పొదుపు అయిన వెంటనే ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు ఎవరో ఒకరికి ఒక పెద్ద జబ్బు వచ్చేస్తే వాళ్ళ ఇంట్లో ఉన్న ఆ మొత్తం 10 సంవత్సరాల కష్టం ఒకేసారి వేస్ట్ అయిపోతుందన్నమాట. సో దానివల్ల ఈ హెల్త్ అనేది అందరికీ చేరువలో తీసుకొని వస్తే అప్పుడు ఫ్యామిలీస్ అంతా కూడా బాగుంటాయి. ఈ ఒక ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ ఆరోగ్యశ్రీ పథకం కింద ఇప్పుడు ఇన్ని రోజులు 5 లక్షల వరకు మాత్రమే మనకు లిమిట్ ఉండేదన్నమాట. అంటే ఒక కుటుంబంలో ఒక ఆరోగ్యశ్రీ కార్డులో 5 లక్షల వరకు మాత్రమే సంవత్సరంలో వైద్యం చేయించుకోవచ్చు ఇన్ని రోజులు. కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడు తీసుకున్న నిర్ణయం మేరకు 5 లక్షల కన్నా ఎక్కువ, అంటే ఇప్పుడు ఒక్కొక్కసారి ఒకే కుటుంబంలో ఇద్దరికి జబ్బు వచ్చినా కూడాను 5 లక్షలు మించి డబ్బులున్నా కూడాను వాళ్ళకు కూడాను వైద్యం ఇప్పుడు ఉచితంగా ఫ్రీగా అందేదానికి ఇప్పుడు అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఇప్పుడు మా ఏఎన్ఎంస్ అందరూ కూడాను ప్రతి ఇంటికి వెళ్ళి ఈ ఆరోగ్యశ్రీ గురించి అవగాహన కల్పించాలి. ఎందుకంటే చాలామందికి ఏమవుతుందంటే ఏదో సడన్గా ఎమర్జెన్సీ జరిగినప్పుడు అర్థం కాకుండా ఏఎన్ఎంస్ అందరూ ఒక్కసారి వినాలి. సో ఆరోగ్యశ్రీకి సంబంధించి చాలా టైమ్స్ ఏమవుతుందంటే ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ సేవలు ఫ్రీ ఉంటుంది, ఏ సేవలు ఫ్రీ ఉండవు, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా హాస్పిటల్ వెళ్తే మమ్మల్ని ఎవరు అక్కడ పలకరిస్తారు అనేదే చాలామందికి తెలీదు. దానివల్ల ఇప్పుడు ఈ మెగా ఆరోగ్యశ్రీ క్యాంప్ ద్వారా ఈ ఒక 25 లక్షల వరకు లిమిట్ పెంచిండే విషయంతో పాటు ప్రతి ఇంటికి కూడా ఏఎన్ఎం వాలంటీరు వెళ్ళి మనము అక్కడ ఆరోగ్య మిత్ర అని ఒకరు ఉంటారు, మళ్ళీ మాకు ఆరోగ్యశ్రీ యాప్ ఒకటి ఉంది. ఈ యాప్ని ప్రతి ఇంట్లో కూడాను మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే మీ ఇంటి చుట్టుపక్కన మీకు చేరువలో ఏ ఏ ఆసుపత్రులు ఉన్నాయి, ఆ ఆసుపత్రుల్లో ఏ ఏ సేవలు ఉన్నాయి అనేది కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సడన్లీ ఒకరికి ఈ సిచ్యుయేషన్ ఆలోచించండి, సడన్లీ ఒకరికి గుండె నొప్పి వచ్చింది అనుకోండి, మీరు ఎక్కడికి తీసుకొని వెళ్ళాలి మీకు తెలీదు. మాకేమో ఇంటి దగ్గర ఉన్న ఏదో ఒక క్లినిక్లో డాక్టర్ని మేము చూపిస్తూ ఉంటాము. సడన్లీ గుండె నిపుణులు ఉండే డాక్టర్ దగ్గర కార్డియాలజిస్ట్కి వెళ్ళాలి అంటే నేను ఎక్కడికి వెళ్ళాలి నాకు తెలీదు. సో ఆరోగ్యశ్రీ యాప్లో అవన్నీ సమాచారం ఉంటుంది. దానికి ఇదంతా కూడా ఫస్ట్ ఏఎన్ఎంలో దాన్ని ఫస్ట్ నేర్చుకొని, అంటే మీరు ఒక్కసారి చూసి బ్రోషర్లో ఉన్న మొత్తం సమాచారం మొత్తం దాన్ని అర్థం చేసుకొని ప్రతి ఇంటికి మీరు వాలంటీరు వెళ్ళి కార్డ్ ఇచ్చి ఈ సమాచారాన్ని ప్రజలకి అందజేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఎన్నో ప్రోగ్రామ్స్ చేసి ఉండొచ్చు, కానీ ఈరోజు వెళ్ళి వాళ్ళకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళే యాప్ని వాడేటట్టు మీరు వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వగలిగితే సడన్లీ ఏమైనా జరిగితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫస్ట్ హాస్పిటల్కి పరిగెత్తుతారు. లేదంటే చాలా టైమ్స్ ఏమవుతుందంటే ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ డాక్టర్ దగ్గర వెళ్ళాలి అని తెలియకుండా ఆ ఒక టైము లేట్ అయిపోయి ప్రాణాలు పోతాయి. సో దానివల్ల నా రిక్వెస్ట్ ఏమంటే ఏఎన్ఎంలకి మీరు ఫస్ట్ బ్రోషర్లో ఉన్నదంతా చదువుకోండి, మళ్ళీ మీరు ఒక్కసారి యాప్ని చూడండి. మీ ఇంట్లో మీరు కూడా యాప్ పెట్టుకోవాలి కనుక మీరు డౌన్లోడ్ చేసుకొని దాంట్లో ఏమేమి వస్తుంది నేర్చుకొని వాలంటీర్తో పాటు ప్రతి ఇంటికి వెళ్ళి బ్రోషర్లో ఉన్న సమాచారం తెలియజేస్తూ కొత్త ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తూ యాప్ ఎలా పనిచేస్తుంది అని వాళ్ళకి నేర్పిస్తూ, మళ్ళీ ఆరోగ్యశ్రీ గురించి ఒక చిన్న వీడియో చేశాము నిన్న. సీఎం సార్ కూడా దాన్ని చూసి కొన్ని మార్పులు సజెస్ట్ చేస్తే ఆ మార్పులు కూడా పొందుపరిచి కొత్త వీడియో ఇచ్చాము. ఆ వీడియోని వాళ్ళకి మీరు చూపిస్తూ వస్తే ఒక్కసారి మీరు ఒక ఇంటికి విజిట్ చేసి బయటకు వచ్చారంటే ఇంకా ఇంటోళ్ళు ఆరోగ్యశ్రీ గురించి వాళ్ళే యాప్లో చూసుకొని ఎప్పుడు పోవాలని నిర్ణయించుకొని వాళ్ళే హాస్పిటల్కి వెళ్ళేటట్టు మీరు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే ఖచ్చితంగా ఈ సీఎం సార్ మళ్ళీ గవర్నమెంట్ ఉద్దేశం ఏముంది అది నెరవేరుతుంది. అంటే అసలు ఏ స్టేట్లో కూడా 25 లక్షల వరకును పెంచింది లేదు. నేషనల్ లెవెల్ మీటింగ్స్ అటెండ్ అయితే 25 లక్షలకు పెంచుతున్నామంటే వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపోతున్నారు. సో అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇదొక మంచి ఫెసిలిటీ వచ్చింది, ప్రజల హెల్త్ ఏఎన్ఎంస్ అందరి చేతిలో ఉంది కనుక ఈ సమాచారం అందరికీ చేరవేసి ఈ ప్రభుత్వ పథకం అందరూ కూడా సదుపయోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
గుంటూరుకు విచ్చేసిన గౌరవ వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీమతి విడదల రజని గారికి, అలానే మన ప్రభుత్వ విప్ మరియు శాసన మండలి సభ్యులు శ్రీ లేళ్ల అప్పిరెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మద్దాలి గిరిధర్రావు గారికి, నగర మేయర్ శ్రీ కావటి మనోహర్ నాయుడు గారికి, వేదికను అలంకరించిన ఇతర ప్రజాప్రతినిధులకి, సహచార అధికారులు సిఇఓ ఆరోగ్యశ్రీ బాలాజీ గారికి, అలానే కీర్తి గారికి, విచ్చేసిన లబ్ధిదారులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. అమ్మ, మీరు 2 నిమిషాలు అందరూ కొంచెం కామ్గా, ఇప్పటికే మొత్తం కెమెరాలు ఆక్యుపై చేసేసాయి. సో ముఖ్యంగా ఇప్పుడు ఈ కార్యక్రమానికి సంబంధించి మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నిన్ననే ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేశారు. ఇప్పుడు ముందు మాట్లాడిన పెద్దలు కానీ, సిఇఓ ఆరోగ్యశ్రీ కానీ ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి ముఖ్య ఉద్దేశాన్ని ఇప్పటికే మీకు తెలియజేశారు. అయినా బాధ్యతగా ముఖ్యంగా మన జిల్లాకి దాదాపుగా 6,10,000 పైన కుటుంబాలకి, 20 లక్షల పైన లబ్ధిదారులకి ఆరోగ్యశ్రీ కార్డ్స్ని ఆధునీకరించి పరిమితిని 5 లక్షల నుంచి 25 లక్షల రూపాయల వరకు పెంచి పేదవారికి ఆరోగ్య భరోసాని ఇస్తూ ఓ మంచి కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర మంత్రివర్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనందరికీ తెలుసు, ఈరోజు సమాజంలో సగటు మనిషికి అత్యంత కష్టమైన పనులు ఆర్థికంగా 2, ఒకటి వైద్యము, 2 పిల్లలకి మంచి నాణ్యమైన విద్య అందించాలంటే విద్యకు పెట్టాల్సినటువంటి ఖర్చు. ఇప్పుడు వైద్యానికి సంబంధించి ఈ పరిమితిని కూడా పెంచి, ప్రొసీజర్స్ను పెంచి, అంటే చికిత్సలన్నింటినీ కూడా నంబర్ పెంచి 3257 ప్రొసీజర్స్ పెట్టి, అలానే లిమిట్ కూడా 5 లక్షల నుంచి 25 లక్షలకు పెంచి పూర్తి స్థాయిలో భరోసాని ఇస్తూ పేదవారికి వైద్యానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇంత తోడ్పాటునివ్వడం. అలానే విద్యకు సంబంధించి అయితే రేపు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మళ్ళీ విదేశీ విద్య కూడా దానికి సంబంధించినటువంటి ఆర్థిక మంజూరు కూడా చేయబోతున్నారు. పిల్లలు చదువుకుంటాము అంటే పాఠశాల విద్య నుంచి అమ్మఒడితో ప్రోత్సాహం మొదలై విద్యా దీవెన, వసతి దీవెన, తర్వాత విదేశీ విద్య వరకు కూడా పేదవారికి పిల్లలకి చదువు మీద ఇంట్రెస్ట్ క్రియేట్ చేసి చదివించాలా, వారిని చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది, తద్వారానే వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఉన్నతంగా ఆర్థికంగా ముందుకెళ్ళగలరని చెప్పి, సాధికార దిశగా ప్రయాణించగలరని చెప్పి భావిస్తూ ఈ 2 కార్యక్రమాలని పెద్ద ఎత్తున చేపట్టినందుకు గుంటూరు జిల్లా ప్రజలందరి తరఫున మరొకసారి హృదయపూర్వకంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డ్స్ని మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి నిన్న ఈ స్మార్ట్ కార్డ్స్ని క్యాంప్ ఆఫీస్లో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా లాంచ్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది మరి ఈ రోజు నుంచి మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి ఈ చక్కటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి వెస్ట్ ఎమ్మెల్యే మద్దాలి గిరన్నకు, అలాగే ఈ కార్యక్రమంలో నాతో పాటు భాగమైనటువంటి మా లీలా అప్పిరెడ్డన్నకు, మా తాడిశెట్టి మురళన్నకు, మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, మా కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, అలాగే ఈ వార్డు కార్పొరేటర్ అయినటువంటి ఉషారాణి గారికి, అలాగే శ్రీవల్లి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ పేరు మళ్ళీ ఈ కార్యక్రమం కోసము ఇంతవరకు కూడా వచ్చినటువంటి మా ఆరోగ్యశ్రీ CEO Balaji గారికి. బాలాజీ గారు ఇందాక మాట్లాడారు, వాస్తవంగా మొన్నే ఛార్జ్ తీసుకున్నాడు. నాకు తెలిసి అయితే ఇది ఫస్ట్ ప్రోగ్రామే ఈ బహిరంగ సభలాగా ఇట్లా ఈ విధంగా ఓపెన్ మీటింగ్లో అడ్రస్ చేయటము. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ 49వ డివిజన్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, ఇతర నాయకులందరికీ అండ్ మీడియా అందరికీ కూడా, అండ్ ఎస్పెషల్లీ మా హెల్త్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఒక గొప్ప కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ ఆయుర ఆరోగ్యవంతంగా మరి ఎక్కువ కాలం కూడా వాళ్ళు ఆరోగ్యంగా ఉండేందుకు మరి ఈరోజు ఒక గొప్ప ఆలోచనకి మరి శ్రీకారం చుట్టి మరి గొప్ప ఆలోచనని అమలు దిశగా ఈరోజు ఈ స్మార్ట్ కార్డ్స్ లాంచ్ని మనం చేస్తూ ఉన్నాము. ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డ్స్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి ఇంటికి కూడా మనము ఒక స్కెడ్యూల్డ్ మేనర్లో ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయబోతా ఉన్నాము. మరి ఈ కార్డులో ఇంతవరకు కూడా మనం చూసినట్టయితే గతంలో ఆరోగ్యశ్రీ కార్డు 5 లక్షల వరకే వర్తింపు ఉండేది. మరి ఈరోజు జగనన్న పాలనలో మన జగనన్న వచ్చాక ఈరోజు 25 లక్షల వరకు కూడా ఆరోగ్యశ్రీ ఏటా ప్రతి కుటుంబానికి వర్తిస్తుందని చెప్పి ఈరోజు చాలా గర్వంగా చెప్తూ మరి ఒక గొప్ప కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టడం చాలా సంతోషంగా ఉంది. మరి ఆరోగ్యశ్రీ అంటే మీ అందరికీ తెలుసు, ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. ఆరోగ్యశ్రీ అనే పథకానికి 2007 సంవత్సరంలో మరి ఆ దివంగత నేత ప్రాణం పోసి మరి దాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరింత బలోపేతం చేస్తూ మరి రాష్ట్రంలో 1059 ఉన్నటువంటి ప్రొసీజర్స్ని 3257 ప్రొసీజర్స్కి పెంచి రాష్ట్రంలో ఏ విధంగా పేదవాడి ఆరోగ్యం కోసము, పేదవాడికి ఉచిత వైద్యం అందించేందుకు ఏ విధంగా అడుగులు ముందుకు వేస్తున్నారో మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి సరిగ్గా మనం చూసినట్టయితే 2007లో వైఎస్ఆర్ గారు ఆరోగ్యశ్రీ పథకం ప్రవేశపెడితే మరి ఇదే పథకాన్ని ఒక డెకేడ్ తర్వాత అంటే 10 సంవత్సరాల తర్వాత ఆయుష్మాన్ భారత్ అనే పేరుతో మరి దేశవ్యాప్తంగా ఏ విధంగా అమలైందో మీరందరూ కూడా చూశారు. మరి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఈ ఆరోగ్యశ్రీ పథకం దేశానికే ఆదర్శంగా నిలిచింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం చూసుకుంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు పెంచినటువంటి ప్రొసీజర్స్ 3257 ప్రొసీజర్స్ ఈరోజు మనం ఏటా చూసుకున్నట్టయితే సుమారు 4000 కోట్ల వరకు కూడా ఈరోజు ఆరోగ్యశ్రీకి మనము ఒక సంవత్సర కాలంలోనే మనము బడ్జెట్ని మనం కేటాయిస్తూ ఉన్నాము, దీన్ని ఖర్చు చేస్తూ ఉన్నాము. ఈ ఆరోగ్యశ్రీ పథకం మనం చూసినట్టయితే టీడీపీ హయాంలో 5 ఏళ్లకి కలిపి 5,000 కోట్లకు పైగా వాళ్ళు ఖర్చు చేయడం జరిగింది. కేవలము 5,100 కోట్లకు పైగా వాళ్ళు ఖర్చు చేయడం జరిగింది టీడీపీ హయాంలో. మరి ఈరోజు ఇందాక నేను చెప్తున్నట్టుగా ఈరోజు జగనన్న పాలనలో ప్రతి ఒక్క సంవత్సరానికే 4,000 కోట్లు మనం ఆరోగ్యశ్రీ కింద ఖర్చు చేస్తున్నామంటే ఒక్కసారి ఆలోచన చేయండి. పేదవాడి ఆరోగ్యం పట్ల, పేదవాడి బాగోగుల పట్ల, పేదవాడికి ఆరోగ్య భరోసా ఇచ్చేదానికి మన మనస్సున్న ముఖ్యమంత్రి గారు ఏ విధంగా పరితపిస్తున్నారు. మరి మనం చూసుకున్నట్టయితే నెట్వర్క్ హాస్పిటల్స్ టీడీపీ హయాంలో మనం చూసుకున్నట్టయితే 748 ఉండేవి. మరి ఈరోజు జగనన్న హయాంలో మరి నెట్వర్క్ ఎంపానెల్డ్ హాస్పిటల్స్ మనం కనుక చూసుకున్నట్టయితే 2300కు పైగా ఈరోజు ఎంపానెల్డ్ హాస్పిటల్స్ మనకు పనిచేస్తూ ఉన్నాయి. మరి దీన్ని బట్టి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, ఏ విధంగా నెట్వర్క్ హాస్పిటల్స్ పరిధిని పెంచి పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ప్రజలకు ఒక మెరుగైన వైద్య సేవలు, నాణ్యమైన వైద్య సేవలు మనం అందిస్తున్నాము. అలాగే మీరు చూసుకున్నట్టయితే ఈరోజు జగనన్న పాలనలో క్షేత్రస్థాయి నుంచి మనం తీసుకున్నట్టయితే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి విలేజ్ క్లినిక్స్ దగ్గర నుంచి అటున్నటువంటి మన కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కావచ్చు, పిహెచ్సిస్ కావచ్చు, ఏరియా హాస్పిటల్స్ కావచ్చు, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ కావచ్చు, టీచింగ్ హాస్పిటల్స్ కావచ్చు, మెడికల్ కాలేజ్ల వరకు కూడా మనం తీసుకున్నట్టు 17,000 కోట్లతో ఈరోజు జగనన్న ప్రభుత్వంలో నాడు నేడు కింద మరి హాస్పిటల్ల రూపురేఖలు మారుతూ ఏ విధంగా మనం అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళుతున్నామో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి ఎన్నడూ దేశానికే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జగనన్న పాలన, జగనన్న ప్రభుత్వం ఎక్కడ ఎప్పుడు ఎవరు వినని విధంగా రిక్రూట్మెంట్స్లో ఒక చరిత్ర సృష్టిస్తూ 53,000కు పైగా కూడా రిక్రూట్మెంట్స్ని మరి చేసినటువంటి ఘనత మన జగనన్న ప్రభుత్వానికే దక్కుతుంది అని గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాము. మిగతా రాష్ట్రాల్లో కూడా ఉన్నటువంటి మా కలీగ్ మినిస్టర్స్, మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి హెల్త్ మినిస్టర్స్ కూడా ఫోన్ చేసి అడుగుతున్నటువంటి పరిస్థితి. ఇంత పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రిక్రూట్మెంట్స్ని ఏ విధంగా చేపడుతున్నారు, ఉన్నటువంటి కాంపిటీషన్లో డాక్టర్స్ని కావచ్చు, మెడికల్ స్టాఫ్ని ఎలా విత్హోల్డ్ చేస్తున్నారు అని అడిగి మరి దీని మీద స్టడీస్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము రిక్రూట్మెంట్స్లో ఈరోజు దేశానికే రోల్ మోడల్గా నిలుస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఒక్క ఆరోగ్యశ్రీతోనే కాదు, మరి పేషెంటు కోలుకునే సమయంలో మరి వారికి ఒక డైలీ వేజ్ లాస్ అవుతుంది కాబట్టి ఆ కోలుకునే సమయంలో కూడా వాళ్ళందరికీ కూడా ఒక తోడుగా ఉండాలి, ఒక భరోసాని ఇవ్వాలి అని చెప్పి ఆరోగ్య ఆసరా అనే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఆరోగ్య ఆసరా ఇస్తూ 225 రూపాయల నుంచి సగటున ఒక 5,000 వరకు కూడా మరి డాక్టర్ యొక్క సూచనల మేరకు ఆ రోగి యొక్క కోలుకునే సమయంలో కూడా ఆరోగ్య ఆసరాతో అండగా ఉంది మన ప్రభుత్వం. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే మనం గతంలో చూసాము, అసలు టీడీపీ హయాంలో అసలు హాస్పిటల్కి వెళ్తే కనీసం అక్కడ డాక్టర్ ఉంటాడో లేదో తెలీదు, సరైన పరికరాలు ఉండేవి కాదు, వైద్య సేవలు ఏమీ కూడా అందేవి కాదు, ఒకటి ఉంటే ఒకటి ఉండేది కాదు. ఇలాంటి పరిస్థితి టీడీపీ హయాంలో ఉండేది. ఈరోజు జగనన్న ప్రభుత్వంలో కార్పొరేట్ హాస్పిటల్స్గా మాదిరిగా మనకు కనిపిస్తున్నటువంటి యూపీహెచ్సీలు అవ్వచ్చు, పిహెచ్సీలు అవ్వచ్చు, విలేజ్ క్లినిక్స్ అవ్వచ్చు, ఏ విధంగా దర్శనమిచ్చి ఏ విధమైనటువంటి కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందిస్తున్నాయో మీరు చూస్తూ ఉన్నారు. మరి అదే విధంగా గ్రామ గ్రామాన ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాం ఎంత పెద్ద ఎత్తున కూడా ఎంత చక్కగా అమలవుతున్నటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను, ఆనాడు ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు పేదవాడికి కార్పొరేట్ హాస్పిటల్ తీసుకువెళ్ళి కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని ఆ దివంగత నేత వైఎస్ఆర్ గారు అందించారు. మరి ఈనాడు ఆయన తనయుడిగా మరి 100 అడుగులు ముందుకు వేస్తూ అదే పేదవాడికి ఈరోజు కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని గుమ్మం ముందు ఉంచి ఈరోజు గుమ్మంలోనే అందిస్తున్నటువంటి గొప్ప నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తించినటువంటి పరిస్థితిని, ఆ ఆనందాన్ని మనం కల్లారా చూస్తూ ఉన్నాము. మరి ఒక్కసారి దీన్ని బట్టి ఆలోచన చేయండి. ఇదే కాదు, ప్రతి పల్లెలోనూ కూడా మనం చూసుకున్నట్టయితే జగనన్న ఆరోగ్య సురక్ష అని చెప్పి ఏ విధంగా ఒక రెవల్యూషనరీ ప్రోగ్రామ్ని, ఒక చక్కటి గొప్ప ప్రోగ్రామ్ని మరి గ్రామ గ్రామాన స్పెషలిస్టు వైద్య సేవల్ని అందించినటువంటి ఘనత మరి మన నాయకుడు జగనన్నకి, మన జగనన్న ప్రభుత్వానికి దక్కుతుందని తెలియజేసుకుంటున్నాము. మరి ఇంత సూపర్ స్పెషాలిటీ వైద్య సేవల్ని కూడా గ్రామ స్థాయిలో ఉచితంగా అందించేటువంటి పరిస్థితి మనము మన జగనన్న ప్రభుత్వంలో చూస్తూ ఉన్నాము. మరి జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమము ఏదైతే ఒక చక్కటి రిజల్ట్స్ని ఇచ్చిందో, మరి రానున్న కాలంలో కూడా మరి జనవరి 1 నుంచి కూడా నిన్న మన ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు, జనవరి 1 నుంచి కూడా జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ 2ని మనం ప్రారంభించుకొని మరింతగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నాణ్యమైన ఉచితమైన వైద్య సేవల్ని ఎంతగానో చేరువ చేస్తూ మరి వారి ఇంటి వద్దే, మరి వారి గ్రామంలోనే చక్కటి వైద్య సేవలు అందిస్తున్నటువంటి గొప్ప కార్యక్రమం. అలాగే మనం చూస్తున్నట్టయితే ఈరోజు చూస్తున్నట్టే ప్రతి పార్లమెంటు పరిధిలో కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని మనం తీసుకొచ్చి మరి కడుతున్నటువంటి పరిస్థితులు. ఇప్పటికే ఉన్నటువంటి 11 గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని నాడు నేడు కింద మనం అభివృద్ధి చేసుకుంటున్నాము. అలాగే 5 కొత్త మెడికల్ కాలేజ్ని మనం తీసుకొచ్చి ప్రారంభించుకోవడం జరిగింది. ఆ మిగతావి కూడా 17లో మిగతావి కూడా ఫేజ్డ్ మేనర్లో కూడా మనం అందుబాటులోకి తీసుకురాబోతా ఉన్నాము. మరి ఈ విధంగా మనం చూసుకున్నట్టయితే పూర్తిగా వైద్య ఆరోగ్య రంగంలో అనేక మార్పులు, అనేక విప్లవాత్మకమైన ఆలోచనలతో విప్లవాత్మకమైన ఒక చరిత్ర సృష్టించేటువంటి ఒక గొప్ప గొప్ప ఆలోచనతో, గొప్ప గొప్ప ఇనిషియేటివ్స్తో మన జగనన్న ప్రభుత్వం అడుగులు ముందుకు సాగుతుంది. మరి ఈరోజు మనం ఉన్నట్టు మాట్లాడుకుంటున్నటువంటి సందర్భం ఏదైతే ఆరోగ్యశ్రీ పరిధిని 25 లక్షల వరకు కూడా ఈ పరిధిని మనం పెంచుతున్నామో, మరి దీన్ని బట్టి ఆలోచన చేయండి. ప్రతి ఏటా ప్రతి కుటుంబానికి ఇది ఎంత మేలు చేయబోతుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు మనం చూసుకున్నట్టయితే high end procedures, cochlear, bicochlear implantation కావచ్చు, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ కావచ్చు, ఇలాంటి హై ఎండ్ ప్రొసీజర్స్ అన్నిటికీ కూడా ఈరోజు మనము ఎంత ఖర్చైనా కూడా మన జగనన్న ప్రభుత్వము మరి ఆరోగ్యశ్రీ ద్వారా భరిస్తూ ఎవరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈరోజు అందరికీ ఆరోగ్య భరోసానిస్తూ ఇప్పటికే ఎన్ని కేసెస్ని మనము ఇప్పటికే ఒక టెస్టిమోనీస్ లాగా ఎంతమందికి కూడా ఈ ఆరోగ్యశ్రీ ద్వారా హెల్ప్ అయిందనేది మనం చూస్తూ ఉన్నాము. మరి క్యాన్సర్కి అయితే అన్లిమిటెడ్ కేర్ని మనం ఇస్తూ ఉన్నాము. మనం చూస్తున్నట్టయితే ఉన్నటువంటి ప్రొసీజర్స్లో ప్రతి సంవత్సరానికి ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి 4,000 కోట్లలో క్యాన్సర్కే 600 కోట్లు మన జగనన్న ప్రభుత్వం ఖర్చు చేస్తుందంటే ఒక్కసారి ఆలోచన చేయండి. క్యాన్సర్ విషయంలో క్యాన్సర్కి సంబంధించి ఏ విధమైనటువంటి వైద్య సేవలు, ఏ విధమైనటువంటి అన్లిమిటెడ్ కేర్ని మరి మన జగనన్న ప్రభుత్వము అందిస్తుందనే విషయాన్ని మీ అందరూ కూడా గ్రహించాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఏదైతే ఈ స్మార్ట్ కార్డ్స్ని డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నామో, దీంతో పాటు మరి ఆరోగ్యశ్రీ గురించి అవేర్నెస్ ఇప్పటికే Jagananna ఆరోగ్య సురక్షలో భాగంగా ఈ అవేర్నెస్ని మనం కల్పించడం జరిగింది. అయినప్పటికీ మళ్ళీ రెండో రౌండ్లో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని మనం కల్పిస్తూ ఉన్నాము. ఏమిటంటే మీ అందరికీ కూడా తెలుసు, ఎవరికైనా ఇంట్లో జబ్బు చేస్తే ఎంబటే ఏం చేయాలి, ఎవరికి ఫోన్ చేయాలి, ఎవరిని కన్సల్ట్ అవ్వాలి, సరైనటువంటి హెల్త్ కేర్ ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఎక్కడి నుంచి పొందాలనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా అవగాహన పెంచేందుకు మరి ఒక శిక్షణని మనము ఒక ట్రైనింగ్, ఒక అవేర్నెస్ని ట్రైనింగ్ అందరికి కూడా ఇచ్చి మరి ప్రజలందరికీ కూడా అవేర్నెస్ ఇచ్చేందుకు ఈ కార్యక్రమాన్ని మరొకసారి ఈ కార్డ్స్తో పాటు కూడా మనం అవైల్ చేస్తూ ఉన్నాము. జ్వరం వచ్చిందో లేదా ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చిందో ఎంబటే మీకున్నటువంటి మనకు 104ని కన్సల్ట్ చేయడము, ఎమర్జెన్సీ అయితే 108ని కూడా కన్సల్ట్ చేయడము, ఆ నియరెస్ట్ విలేజ్ హెల్త్ క్లినిక్కి వెళ్ళటము, అక్కడ ఉన్నటువంటి ఆశాస్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎంస్ కావచ్చు, మన దగ్గరలో ఉన్నటువంటి ఆరోగ్య మిత్రను కావచ్చు, ఏ విధంగా మనం కన్సల్ట్ చేయొచ్చు అనే దాని మీద పూర్తి అవగాహన, వాళ్ళకి సంబంధించి ఆరోగ్యశ్రీ సిటిజన్ యాప్ డౌన్లోడ్ చేయడము, అండ్ ఈ సమాచారం కోసము ఒక వీడియోస్ని కూడా మనము ఆ ఇంటి హెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మనం షేర్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఒక పూర్తి అవగాహన వచ్చినప్పుడు ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక ఆరోగ్య పరిస్థితి వస్తే, ఒక ఇబ్బంది వస్తే ఎలా సంప్రదించాలి అనే దాని మీద కూడా పూర్తి అవగాహన కల్పిస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తా ఉన్నాము. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ చక్కటి విషయాలన్నీ కూడా మీ అందరూ అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి అవగాహన కల్పించేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నమే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్. కాబట్టి ఇది మీ అందరికీ మీ యొక్క ఆరోగ్య పట్ల మరింత మీకు మేలు చేస్తుంది అని భావిస్తూ మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత గొప్ప ఆలోచనని చేసి రాష్ట్ర ప్రజల కోసము మరి 100 అడుగులు ముందుకు వేస్తూ వెళ్తున్నటువంటి జగనన్న సంకల్పానికి ప్రతి ఒక్కరూ మద్దతు ఉండాలని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మా మద్దాలి గిరన్నకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, మా హెల్త్ డిపార్ట్మెంట్ వారందరికీ, విచ్చేసిన ప్రతి ఒక్కరికి అండ్ మీడియా అందరికీ కూడా నా thanks తెలియజేసుకుంటున్నాను. Thank you so much.